హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ Rafi King. 2-3 రోజుల నుంచి సోషల్ మీడియాలో బయట నలుగురు ఫ్రెండ్స్ కలిసిన, సినిమా ప్రియులు, అభిమానులు కలిసిన ఎక్కడైనా జరిగే మాట్లాడుకున్న టాపిక్ i bomma, i bomma, i bomma. అసలు i bomma, అసలు ఏంది i bomma, ఎందుకు మాట్లాడుకుంటున్నారు? అందరు మంచిగానే చూస్తున్నారు కదా. థియేటర్కి వెళ్ళలేని, అన్ని రేట్లు పెట్టి సినిమాలు చూడలేని ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ ఐబొమ్మని ఒక పెద్ద అదే థియేటర్గా, అదే పెద్ద ఐమాక్స్ స్క్రీన్లా భావించి చూస్తున్నారు. అలాంటి i bomma గురించి ఇప్పుడు మాట్లాడడానికి కారణం i bomma, I for Immadi, Immadi Ravi అనే వ్యక్తి ఐబొమ్మని సృష్టించాడు. అలాంటి i bomma వల్ల సినీ ఇండస్ట్రీ నష్టపోతుందట. సినీ ఇండస్ట్రీ మొత్తం చాలా అంటే చాలా కోట్లు నష్టపోతుందని sajjanar గారు, మన sajjanar గారు రంగంలోకి దిగారు. మొత్తం తీగ లాగితే డొంక కదిలినట్టు అంతా సెర్చ్ చేస్తూ మెల్లమెల్ల వస్తున్నారు. కానీ ఒక్క మన ఇమ్మడి రవి చేసిన తప్పేందంటే పోలీసులకే సవాల్ విసరడం. పోలీసులకే సవాల్ విసరడం మన ఇమ్మడి రవి i bomma వ్యవస్థాపకుడు చేసిన పెద్ద తప్పు. సినిమా అనుకున్నాడేమో, సినిమాటిక్గా కిక్ సినిమాలో రవితేజ, మన రవితేజ ఎట్లా చేశాడు అలా చేద్దాం అనుకున్నాడేమో అని అదే ఇప్పుడు తప్పైంది. అదే మన రవికి రివర్స్ అయిపోయింది. చివరికి దొరికే పరిస్థితికి వచ్చింది. అసలు ఇమ్మడి రవి చేసిన తప్పేంటి? జనాలకు తక్కువ ఖర్చుతో, తక్కువ అంటే తక్కువ ఖర్చుతో, అసలు కరెక్ట్ చెప్పాలంటే అసలు ఖర్చే లేకుండా ఓన్లీ నెట్ బ్యాలెన్స్ వేసుకుంటే చాలు. ఎలా నెట్ బ్యాలెన్స్ ఎలాగైనా వేసుకుంటారు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఐబొమ్మలో సినిమాలు చూడాలని చేయడమే పెద్ద తప్పయిందా? ఈ తప్పు సినిమాల చేస్తే హీరోలు, బయట చేస్తే జీరోలు. ఇదేనా? సినిమాలు చేస్తేనేమో హీరోలాగా చూస్తారు, సూపర్ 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 అనుకుంటూ. అదే బయట చేస్తే ఇలా అరెస్ట్ చేసి ఇలా ప్రెస్ మీట్లు పెట్టి అలా చేస్తారు. అసలు తప్పు ఎవరిది? సినీ ఇండస్ట్రీదా, ఇమ్మడి రవిదా, ప్రజలదా? అసలు ఎవరి తప్పు? ఒక్కసారి మీరు నా అభిప్రాయం చెప్తాను, మీరు వీడియోని పాస్ చేసి కామెంట్ చేయండి. అసలు మీకు తప్పు ఎవరిది అనిపిస్తుంది? నాకు ఒకటి అర్థం కాదండి. సినిమాలలో హీరోలు చేసే ప్రతి ఒక్క పని అంటే రేట్లు పెరిగినప్పుడు ధర్నాలు చేసి మంచి పనులు చేసి రేట్లు తగ్గియడం, అక్కడ మనం హీరోలాగా చూస్తాం. ఆ హీరో సూపర్, ఇలా బయట చేస్తే మంచిగా ఉంటుంది కదా, సూపర్ కాన్సెప్ట్ అని. అదే బయటకు వచ్చేసరికి రేట్లు వాళ్ళే అమాంతం సినిమా టికెట్ రేట్లు పెంచుతున్నారు. అసలు నాకు అర్థం కావట్లే. అక్కడ ప్రజలే సినిమాల, ఇక్కడ ప్రజలే. అక్కడ రేట్లు పెంచితే హీరోలా చూసాం, ఇక్కడ రేట్లు పెంచితే మాత్రం మనం మన ఫ్యాన్స్ సినిమాకి రేట్లు తగ్గించారు, మన ఫ్యాన్ కలెక్షన్ రావడం తగ్గించారు. అసలు ఎక్కడా పొంతన కుదరలేదు. ఇక్కడ ప్రజల తప్ప, ఈ సినిమా ఇండస్ట్రీలు తప్ప, లేకపోతే మన మైండ్ సెట్ అలా మార్చిన సినీ హీరోలు తప్ప. నాకైతే ఈ టాపిక్ ఎప్పటి నుంచో మైండ్లో ఉంది. సినిమాలో రేట్లు పెంచితే విలన్లు వాళ్ళు, తగ్గిస్తే హీరోలు.
పెంచిన వాళ్ళు విలన్లు ఉంటారు కదా, ఆ హీరో విలన్ దగ్గరికి వెళ్ళి గొడవ ఏదో సమ్ ఆడ చేసి డైరెక్షన్ లాస్ట్ మన హీరోని హైలైట్ చేస్తాడు, రేట్లు తగ్గించా అదని. అదే రియల్ లైఫ్లోకి వచ్చేసరికి వీళ్ళు రేట్లు పెంచితే మనం ఏం మాట్లాడతలేము ఒక్కరు కూడా. ఏమనంటే మా హీరోకి కలెక్షన్ తక్కువ రావాలని రేట్లు పెంచారు, సారీ రేట్లు తగ్గించారు, రేట్లు పెంచితే కలెక్షన్లు అసలు రికార్డు బద్దలు కొట్టు. సరే, నాకు ఇది ఎక్కడా పొంతన కుదరలేదండి. ఇంకో విషయం, సినిమాకి వెళ్ళండి, మా సినిమా చూడండి అని చెప్తారే తప్ప బలవంతంగా మీరు సినిమా చూడాల్సిందే, మీరు అది ఖర్చు పెట్టాల్సిందే అని ఎవరు చేయరు, ఎవరు చెప్పరు కూడా. పబ్లిసిటీ చేసుకుంటారు, సినిమా మంచిగా ఉందని చెప్తారు, అన్నీ చెప్తారు, చూడండి అని ఒకటే చెప్తారు. ఏ హీరో ఏ డైరెక్టర్ చూడ మీరు బలవంతంగా వెళ్ళండి వెళ్ళండి అని రుద్దరు. అది మన దగ్గర కొంచెం ఫాల్ట్ ఉంది. ఎందుకంటే మనకు ఎంత వీలైతే అంతలో చూడాలి. ఇప్పుడు ఒక మామూలు థియేటర్లో 100, 200, 100, 150 రూపాయలు టికెట్. అదే ఐమాక్స్ దాంట్లో టికెట్ ఎక్కువ, అక్కడ చూడొచ్చు ఇక్కడ చూడొచ్చు. కానీ మన కోరికలు ఎక్కువ కదా, మన ఐమాక్స్లో చూస్తాం, ఫీలింగ్ రావాలి మొత్తం, అది మొత్తం అట్మాస్ఫియర్ని అది చూసి మనం పోతాం. ఇక్కడ వాళ్ళ తప్పు లేదు, ఇటు వీళ్ళ తప్పు లేదు, కేవలం ప్రజలు మన తప్పు. ఎక్కడ మన స్థితి ఎక్కడుంది, మన ఖర్చులు బట్టి మన అంచనా బట్టి మనం ఎక్కడ చూడాలి. అలాంటప్పుడు వచ్చాడు ఈ ఇమ్మడి రవి అలియాస్ ఐబొమ్మ. అలాంటప్పుడు వచ్చి ఐబొమ్మ స్థాపించి అసలు అది ఐమాక్స్ వద్దు, ఏ థియేటర్ మామూలు థియేటర్ వద్దు, ఇంట్లో కూర్చొని సెల్లో చూసుకోవచ్చు, ఆరం ఒక్కరు కాదు నలుగురు ఐదుగురు మంచిగా టీవీలో ప్లే చేసుకొని చూసుకోవచ్చు కదా అనే థాట్ని సృష్టించాడు మన ఐబొమ్మ రవి. కానీ మనం చూస్తున్నప్పుడు ఎవ్వరు కూడా, నేనైతే ఇప్పుడు ఐబొమ్మ చూడలే. ఎందుకంటే నాకు నా ఒపీనియన్ ఫస్ట్ ఏంటంటే నాకు క్లారిటీ కావాలంటే సినిమాలో నాకు క్లారిటీ ఉంటేనే ఇంత మంచి స్టోరీ అయినా, ఇంత లో స్టోరీ అయినా, వీక్ సినిమా అయినా, యావరేజ్ సినిమా అయినా నాకు క్లారిటీ అంటే నాకు పిచ్చ క్లారిటీ ఉంటేనే నేను చూస్తా. నాకు ఐబొమ్మలో అలాంటి క్లారిటీని ఎప్పుడు నేనైతే ఎంకరేజ్ ఎప్పుడు చేయలే. ఎందుకంటే తర్వాత చూడొచ్చు, టీవీలో వస్తుంది కదా, ఓటీటీలో వస్తుంది కదా, ఓటీటీలు కూడా మేము అంత ఉన్నోళ్ళం కాదు కాబట్టి అన్ని ఓటీటీలు పెట్టుకో. మెయిన్ మెయిన్ కొన్ని అమెజాన్, నెట్ఫ్లిక్స్ నాకు లేదు, అమెజాన్ ప్రైమ్, జియో హాట్స్టార్ ఇలాంటివి, అది కూడా జియో హాట్స్టార్ బిగ్ బాస్ కొరకు. కానీ నాకు క్లారిటీ ఉండదు కాబట్టి నేను లేట్ అయినా కూడా అందులోనే చూస్తా. టీవీలో ఐబొమ్మ చూడలే, ఎవడో ఫ్రెండ్ చెప్తే 1 2, అది ఇప్పుడు కాదు ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ బలవంతం చేస్తే అప్పుడు చూశాను. కానీ నాకు క్లారిటీ నచ్చక తర్వాత నేను దీంట్లోనే టీవీలో చూసుకొచ్చాను. ఇక నా విషయం పక్కన పెడితే ఇక్కడ ఐబొమ్మ వచ్చినప్పటి నుంచి చాలామందికి, చాలా అంటే చాలామందికి అంత కష్టపడి పెట్టి సంపాదించిన డబ్బు వేలకు వేలు పెట్టి థియేటర్కి వెళ్ళడం ఎందుకు అన్న వాళ్లకు ఐబొమ్మ కొంచెం ఊరటనిచ్చింది. మరీ లక్షలు వేలు సేవ్ చేసుకోలేకని ఎవరు అంత బద్దకం ప్లస్ బద్దకస్తులకు ఐబొమ్మ అనేది చాలా చాలా ప్లస్ పాయింట్ అయింది. ఎంతైనా లాస్ట్ చివరిగా చెప్పే ఒకటి మాట అండి, చివరి ఒకటే మాట చెప్తానండి, సినిమా సినిమే, రియల్ లైఫ్ రియల్ లైఫే. నేను పెట్టిన తమ్నెల్ని ఠాగూర్లో చిరంజీవి చేస్తే తప్పు కాదు. శివ సినిమాల రజనీకాంత్ చేస్తే తప్పు కాదు, ఈ i bomma Ravi చేస్తే తప్ప అన్నట్టు పెట్టినాడంటే అది సినిమా. సినిమాలో ఏం చేసినట్టు అది రియల్ లైఫ్లో అది కాదు. రియల్ లైఫ్లో మనకు ఒకటి ఉంది, ఒక మొత్తం ఏమంటారు దాన్ని, ఒక రూల్ ఉంటుంది, ఒక రాజ్యాంగం ఉంటుంది. రాజ్యాంగానికి లోబడి, ఆ రాజ్యాంగానికి లోబడి ఒక రాజ్యాంగం ఉంటుంది కదా, అలాంటి రాజ్యాంగం లోబడి చేయాలి. సినిమాలో అలాంటివి ఉండవు. సినిమా ఏంది, 3 గంటలు, 3 గంటలు వాళ్ళు హీరోని చేస్తారు, డైరెక్టర్ తలుచుకుంటే అదే హీరోని విలన్ కూడా చేయగలరు. అది సినిమా. సినిమాని సినిమాలాగే చూడాలి, మంచిని గ్రహించాలి. మా తెలుగు సార్ చెప్పేటండి చిన్నప్పుడు, సినిమా చూసినప్పుడు మంచిని గ్రహించాలి, చెడుని విడిచిపెట్టాలి. అది ఏ ఫీల్డ్ అయినా మనం ఏదైనా మంచి తీసుకోవాలి, చెడుని విడిచిపెట్టాలి. అంతేగాని హీరోలా మనోడు చేసిన తప్పేది కిక్కు సినిమాలు రైతులాగా పోలీసులు సవాలు ఇసిరిండు, పార్ట్నర్ పార్ట్నర్ అనుకుంటే రైతు చేయడా, అలాంటి సవాలు ఇసిండు. అక్కడ పోలీసులు ఇంకా మండింది. వాళ్ళ వృత్తి ఏంది, దొంగను పట్టుకోవాలి. ఇంకా రెచ్చగొడితే ఇంకేం చేస్తారు, ఎలాగైనా పట్టుకుంటారు, కానీ తొందరగా పట్టుకున్నారు. పోలీసులకు మర్యాద ఇచ్చుకుంటూ పోలీసుతో మంచి బిహేవియర్ చేస్తూ ఉండాలి ఎవరైనా. ఇలాంటప్పుడు లాస్ట్కి ఏమైతే సవాల్ విషయం మాత్రం తప్పు చేసిందే తప్పు పని, చేసిందే తప్పు పని. అదే తెలివి మనోడు టాలెంట్ వేరే దాంట్లో ఉపయోగిస్తే మాత్రం ఇమ్మడి రవి i bomma కాదు, ఐ అంటే ఇమ్మడి కదా, i bomma పెట్టింది కదా, ఇండియాలో ఐ అక్కడ ఉంటాడు, ఇండియాలో ఎక్కడో ఉంటాడు. మంచిగా మంచి తెలివి ఉపయోగించి మంచి పనికి పెడితే ఆ పట్టుకున్న సజ్జనార్ గారే, పట్టుకున్న సజ్జనార్ పోలీస్ గారే సబ్బాష్ ఇమ్మడి రవి అని క్లాప్స్ కొట్టకపోతే చూడండి. ఎందుకంటే పోలీసులు కూడా సట్టు చేసి వాళ్ళకు మంచి ప్రవర్తన కలిగేయాలని చేస్తారు ఎవరైనా. పట్టుకొని లోపలేయాలి, వీడు టాలెంట్ తొక్కేయాలి, వీడు తీయాలి చేసి కాదు. సజ్జనార్ సార్ కూడా మనోడిని అప్రిషియేట్ చేస్తారు. ఎలా బయటకు వచ్చిన తర్వాత పోయినా మనోడు మంచి తెలివి ఉపయోగిస్తే, మంచి పనిగా అలాంటి తెలివి ఉపయోగిస్తే హ్యాట్స్ ఆఫ్ ఇమ్మడి రవి అని సజ్జనార్ సార్ అనకపోతే చూడండి. అరెస్టు చేసిన చేతితోనే తిట్టిన నోటితోనే మన సజ్జనార్ గారు హ్యాట్స్ ఆఫ్ ఇమ్మడి రవి, ఇది నిన్ను అరెస్ట్ చేసిన నేను గర్వపడుతున్నాను, ఒకప్పుడు ఎలా ఉన్నావు ఇప్పుడు ఎలా ఉన్నావు అని సినీ ఇండస్ట్రీ మెచ్చుకుంటుందండి. సినీ ఇండస్ట్రీ మెచ్చుకుంటుంది, సజ్జనారే మెచ్చుకుంటారు. అలాంటి ఇమ్మడి రవి ఫ్యూచర్లో మంచి టాలెంట్తో మంచి పనులకు ఉపయోగించాలని కోరుకుంటూ నేను మీ Rafi King signing off.